దేవునికి స్తోత్రం కలుగును గాక. కుమారుడు గాక ఎవడు తండ్రిని ఎరుగడు. కుమారుడు ఎవనికి బయలుపరచను ఉద్దేశించునో ఇష్టపడునో వాడుగాక ఇంకెవడు తండ్రిని ఎరుగడు. దేవునికి స్తుతి కలుగునుగాక. హల్లెలూయా. దయచేసి యోహాను సువార్త మొదటి అధ్యాయము 18వ వచనం. ఎవ్వడును ఎప్పుడైనను దేవుని చూడలేదు. అబ్రహాం చూశాడా లేదా? మోషే చూశాడా లేదా? మరి చూడలేదంటాడు ఇక్కడ. అబ్రహాము చూశాడు, మోషే చూశాడు, మానోహ చూశాడు, యెహోషువ చూశాడు, లోతు చూశాడు, బిలాము చూశాడు, ఇశ్రాయేలీయుల పెద్దల్లో 70 మంది చూశారు. దేవుణ్ణి ఎవరు చూడకపోవడం ఏంటి? బైబిల్ చాలా స్పష్టంగా చెబుతుంది, వీళ్ళు దేవుణ్ణి చూశారు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. ఏమండి, దేవుణ్ణి చూశారు, దేవుణ్ణి చూశారు. న్యాయాధిపతుల గ్రంథం 13వ అధ్యాయము 22వ వచనం. 13. ఆయన యెహోవా దూతయని మానోహ తెలుసుకొని, ఆహాహాహా, మనము ఎవరిని చూచితిమి? ఇంకా డైరెక్ట్గా చెప్పేస్తున్నాడు, మేము దేవుణ్ణి చూశాం. దేవునికి స్తుతి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. మేము దేవుణ్ణి చూసాం కాబట్టి ఇక నెక్స్ట్ ప్రోగ్రాం ఏంటంట, చచ్చిపోతారంట. ఎంత గొప్పోళ్ళు చూడండి, వీళ్ళు తీర్మానాలు చేసేస్తున్నారు. మనకు అన్నీ తెలిసిపోతాయండి చక్కగా. మనం దేవుడి కంటే ఎక్కువ జ్ఞానవంతులు, అన్నీ డిసైడ్ చేసేస్తాం. దేవుణ్ణి చూచితిమి గనుక, అబ్బా మళ్ళీ నిశ్చయం అంట. దానికి జవాబు ఏమొచ్చింది చెప్పండి, చదవండి. ఆడోళ్ళే కొన్నిసార్లు సెన్సిబుల్గా మాట్లాడతారు. మానోహ అంటాడు, దేవుణ్ణి చూసాం కదవే, మనం చచ్చిపోతాం ఇంకా అంటే, ఆ అమ్మాయి అంటుంది, అరే మనల్ని చంపాలనుకుంటే దేవుడు ఎందుకు కనపడతాడు, మనతో ఆయనకు పని ఉంది కాబట్టి కనపడ్డాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. మనల్ని బ్రతికించాలి, మనల్ని వాడుకోవాలి.